గ్రామానికి మళ్లీ ఊపిరిపోసిన ఒకరోజు. రామాపురం అనే చిన్న గ్రామంలో ఉదయాలు అలారం శబ్దంతో మొదలవ్వవు. కోడి కూయడమే అక్కడి గడియారం. ప్రతి ఇంటి నుంచి వినిపించే స్టీల్ గిన్నెల మోగుడు, వంటల నుంచి వచ్చే పొగ, మట్టిలోంచి వచ్చే మట్టి వాసనతోనే ఆ గ్రామం మెల్లగా మేల్కొంటుంది. సూర్యుడు కూడా ఆ గ్రామ జీవనశైలిని గౌరవించినట్టు నెమ్మదిగా ఉదయిస్తాడు.
25 ఏళ్ల రైతు రాము భుజంపై తువ్వాలు వేసుకుని తన మట్టి ఇంటి బయటకు వచ్చాడు. పాదాల కింద చల్లని నేల, చిన్న రాళ్లు, తడిగా ఉన్న గడ్డి. ఈ దారి అతనికి కొత్తది కాదు. రాము పొలం పెద్దది కాదు, కాని అది నిజాయితీతో నిండింది. ప్రతికాలంలో బతకడానికి సరిపడా ఇచ్చేది. రాము ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు.
ఆ రోజు మాత్రం ఏదో తేడాగా అనిపించింది. ఆకాశం అసాధారణంగా నిశ్శబ్దంగా ఉంది. పక్షుల కిలకిలలు లేవు. గాలి కదలికా లేదు. గుడి దగ్గర ఉన్న మర్రిచెట్టు కూడా కదలకుండా నిలిచిపోయింది. మధ్యాహ్నానికి ఎండ మండిపోయింది. అప్పుడే మాటలు పాకాయి. కాలువలో ఈసారి కూడా నీరు రాలేదు.
సాయంత్రానికి గ్రామమంతా బావి దగ్గర చేరింది. వృద్ధులు తమ తెల్లగడ్డాలు నిమురుకుంటూ ఆలోచనలో పడ్డారు. మహిళలు భయంతో పిల్లలను దగ్గరికి లాక్కున్నారు. యువకులు ఫోన్లు చూస్తూ నిలబడ్డారు, సిగ్నలొస్తే వర్షం వస్తుందేమో అన్నట్టు. నీరు లేకపోతే పంటలు లేవు. పంటలు లేకపోతే జీవితం లేదు. అలా ఒక్కో గ్రామం ఖాళీ అడుతున్నదే. అందరూ మాట్లాడుతున్నారు. కాని రాము మాత్రం మౌనంగా వింటూ నిలబడ్డాడు. ఆ మౌనాన్ని చీల్చుతూ అతను నెమ్మదిగా అన్నాడు. కొండ వెనక పాతవాగు ఉంది. నా తాత చెప్పేవాడు. ఏళ్ల క్రితమే ఎండిపోయింది. కాని దారి మాత్రం ఉంది. కొంతమంది మెల్లగా నవ్వారు. కథలతో నీరురాదు కదా. రాము వాదించలేదు.
మరుసటి ఉదయం గుంత తవ్వే పరికరం తీసుకుని ఒంటరిగా కొండవైపు నడిచాడు. కొద్దిసేపటికి ఒక చిన్న అబ్బాయి అతని వెనక నడిచాడు. తర్వాత ఇంకొకరు, ఇంకొకరు. మధ్యాహ్నానికి సగం గ్రామం అక్కడే ఉంది.
మండే ఎండ, పగిలిన చేతులు, వంగిన నడుములు. కాని వెనక్కి తగ్గే ఆలోచన ఎవ్వరికీ లేదు. అప్పుడే మహిళలు మజ్జిగ పాత్రలు తీసుకొచ్చారు. ముందు ఇది తాగండి అని ఆప్యాయంగా అందించారు. పక్కనే పిల్లలు చిన్న చేతులతో రాళ్లు మోస్తూ మట్టిని పక్కకు పెడుతున్నారు. వాళ్లకది పనికాదు, ఒక ఆట.
సాయంత్రానికి ఒక్కసారిగా ఓ కేక. నీరొచ్చింది! వరదలా కాదు, కేవలం మట్టిలోంచి జారుకుంటూ వచ్చిన పలుచని నీటి ప్రవాహం. కాని అది నిజం. కళ్లలో నీళ్లు, ముఖాల్లో చిరునవ్వులు, ఆకాశం వైపు జోడించిన చేతులు.
ఆ రాత్రి రామాపురంలో దీపాలు ఇంకాస్త ఎక్కువగా వెలిగాయి.
కొన్ని వారాలు గడిచాయి. వాగు బలపడింది. పొలాలు పచ్చగా మారాయి. మర్రిచెట్టు గాలిలో సంతోషంగా కదిలింది. కాని మారింది భూమి మాత్రమే కాదు, ప్రజలు మారారు. ఎక్కువగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. వినడం నేర్చుకున్నారు. ఇక అధికారులు వస్తారని లేదా అద్భుతాలు జరుగుతాయని ఎదురు చూడలేదు. తమ చేతుల మీదే నమ్మకం పెట్టుకున్నారు. ఒకరినొకరు నమ్ముకున్నారు. ఏళ్ల తర్వాత బయటివాళ్లు మీ గ్రామం రహస్యమేంటి అని అడిగితే గ్రామ పెద్దలు చిరునవ్వుతో ఇలా చెబుతారు: మేం నీరును కాదు, మమ్మల్ని మేము కనుగొన్నాం.
అద్భుతాలు బయటనుంచి రావు, మనం కలిసి ప్రయత్నించినప్పుడు మన చేతులే అద్భుతాలవుతాయి. ఈ కథ మీకేం నేర్పింది? కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.